సంక్షేమ పరంగాను దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రజానీకానికి
ప్రజల మధ్య.
డైరెక్టర్ బిసి సుబ్రహ్మణ్యం.
దయచేసి బాలక.
పార్లమెంటు సభ్యుల వారికి గజమాలతో సత్కరించారు.
యాదవుల పక్షాన ఘన.
మొదటి అంటే రెండో పార్టీలో ప్రాధాన్యత కల్పిస్తూ మిగిలిన రాష్ట్రాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ అయితేనేమి, మన దాని నాయకుడికి మళ్ళీ మళ్ళా మనందరం కార్యకర్తలు కావాలి. అలాగే.
రాచమల్లు సుబ్బయ్య గారికి గౌరవ గారికి మరి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుండి సామాజిక న్యాయం అనే పదాన్ని మనము ఆచరణలో చూస్తూ వస్తాం. అదేవిధంగా ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడమే కాదు, ముఖ్యంగా సామాజిక న్యాయం విషయంలో గతంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు మీరు సర్పంచ్ దగ్గర నుంచి, ఎంపీటీసీ దగ్గర నుంచి, జెడ్పీటీసీ దగ్గర నుంచి, మున్సిపల్ చైర్పర్సన్స్ దగ్గర నుంచి, కార్పొరేషన్ మేయర్ల దగ్గర నుంచి, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, క్యాబినెట్ మంత్రులు, రాజ్యసభ ఎంపీలు, ఈ రకంగా అన్ని చోట్ల మీరు ఎక్కడ చూడు తప్పకుండా యాదవ సోదరులు కానీ సోదరులు కానీ ఇవాళ ప్రతి చోట భారీ సంఖ్యలో ఉన్నారు. ఈ గతంలో ఎప్పుడు లేదట. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిపాలనలో 5 ఏళ్లలో ఎక్కడ చూడు అంటే విపరీతంగా బీసీలలో గతంలో మరి బ్యాక్వర్డ్ క్లాస్ అనేవారు, కానీ జగన్ వచ్చిన తర్వాత బీసీలలో బ్యాక్వర్డ్ క్లాస్. ఈరోజు మీరు ఒకసారి చూస్తే గతంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మరి ఉదయాన్నే మరి ఆలయం డోరు తలుపులు తెరిచే ఆ బాధ్యత మేము చూసేవారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన తీసేసే ప్రయత్నం చేసినాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత శాశ్వతంగా మీకే హక్కులు కల్పిస్తూ జీవో ఇవ్వడం జరిగింది, శాశ్వతంగా కల్పిస్తూ. మరి ఈ రకంగా మీకున్న హక్కులను కాపాడటమైతేనేమి, మిమ్మల్ని చట్టసభల్లో ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, క్యాబినెట్ లో మంత్రులుగా ఈ రకంగా మిమ్మల్ని ఎంపవర్ చేయడంలో అయితేనేమి, ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారనే విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాం. అంటే ఈ రకంగా ఎక్కడ కూడా ఆయన ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినా కూడా తాను నమ్మిన సిద్ధాంతం, తాను ఏదైతే సామాజిక న్యాయం నిలబడాలనుకున్న.
ఏదైతే బీసీలను అన్ని రకాలుగా ఎంపవర్ చేయాలనుకున్నారో ఆ విషయంలో ఎక్కడ ఆయన తగ్గలేని విషయాన్ని మీ అందరికీ కూడా నేను మనం చేస్తా ఉన్నాను. మరి ఇటువంటి కఠినమైన గొప్ప నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు కాబట్టి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున రాజకీయ ప్రాధాన్యత బీసీలకు కావచ్చు, యాదవులు కావచ్చు, ఇటువంటి రాజకీయ ప్రాధాన్యత వచ్చిన విషయాన్ని కూడా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఒకవైపు కారుమూరి నాగేశ్వరరావు గారు మరి మంత్రిగా ఉన్నారు, ఏడో ఎంపీ స్థానాన్ని కూడా వాళ్ళ తనయుడికి ఏడో ఎంపీ స్థానం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజ్యసభలో ఇద్దరు ఎంపీలు మరి బీద మస్తానరావు గారు అయితేనేమి, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, మీరందరూ ఒకసారి చూడండి. ఆర్ కృష్ణయ్య గారు మామూలుగా బీసీ హక్కుల కోసం చాలా కష్టపడి పనిచేసే మనిషి. ఆయన ఏ రోజు జగన్ సార్ వచ్చి నాకు ఎంపీ స్థానం కావాలని అడగాలి, కానీ ఆయనకు బలమైన వాయిస్ ఉంది, ఆయనకు వాయిస్ ఉంది. ఆయన వాయిస్ ఎక్కడైనా రోడ్డు మీదైనా చట్టసభలో అయినా సమర్థవంతంగా ఆయన వాణి వినిపించగలరు, బీసీల సమస్యలు బలంగా వినిపించగలరు ఆర్ కృష్ణయ్య గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని గుర్తించి ఆయన అడగకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి రాజ్యసభ ఎంపీగా ఎంపీ పదవి ఆయన కట్టబెట్టారు. ఎందుకంటే ఆయన రాజ్యసభకు పంపిస్తే ఢిల్లీలో పార్లమెంట్ లో బీసీల సమస్యలను ఆయన గలమెత్తి వినిపిస్తారన్న ఒకే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్ కృష్ణయ్య గారిని పిలిచి మరి రాజ్యసభకు పంపించడం జరిగింది. మరి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ ఐదేళ్లలో ఇచ్చిన హామీలని నెరవేర్చిన నాయకుడిగా, అదేవిధంగా బీసీల పట్ల ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచిన నాయకుడిగా ఇవాళ మళ్ళీ ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో మీ అందరి సంపూర్ణ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి, గతంలో పరిపాలనలో జనాల పరిపాలన, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ 2014లో ఇచ్చిన హామీలన్నీ మాట తప్పినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చినారు. ఇవాళ మళ్ళా ఏదైతే చేయగలనో అదే చెప్తానంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చేసేదే చెప్తాను, చెప్పింది చేసి తీరుతానంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటా ఉన్నారు, ఏదో ఒకటి ముందు ఇష్టం వచ్చినట్టు చెప్పేద్దాం, తర్వాత ఒకవేళ మళ్ళీ చూసుకుందాం అనే ఒక దృక్పథం చంద్రబాబు నాయుడు గారు. అంటే 2014లో వచ్చిన 3 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చూసినాం. 2014లో ముఖ్యంగా ఈ ఇటీవల మనం చూసినాం, ఇచ్చిన ఏ హామీని నిలబెట్టుకోవాలి. బ్యాంకులో బంగారు ఎందుకు రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి.
డ్వాక్రా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి, రైతు రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నాడు. ఎన్నో హామీలు, ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి అందరూ పెట్టినాక అందరూ మర్చిపోయారు. చివరికి మా ఎన్నికల మేనిఫెస్టో కనపడుతున్నాను తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ లో చేసినారు. అది చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డు. మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అదే మేనిఫెస్టోని ప్రతి హామీ అమలు చేశారు. ఈ రోజు కూడా ఎవరేమనుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగిందే చెప్పారు, చెప్పింది చేసి తీరుతారు. ప్రతి అక్క చెల్లెలకు, ప్రతి అమ్మాయిలకు చేసి చూపిస్తారు. మరి ఈరోజు విద్య విషయంలో గతంలో విద్య ఎలా ఉంది, ఇప్పుడు బడులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. నాడు నేడు కింద బడులు మారిపోయాయి. ఇవాళ ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్తా ఉన్నారు ప్రభుత్వం వాళ్ళు. ఇంగ్లీష్ మీడియంతో పాటు గతంలో మధ్యాహ్న భోజన పథకం ఎలా ఉండేది రాష్ట్రకంగా, ఇవాళ మరి జగనన్న గోరుముద్ద పథకంలో మధ్యాహ్న భోజనం ఎలా పెడతా ఉన్నారో కూడా మార్పులు గమనించండి. నాడు నేడులో జరిగిన పనులను గమనించండి. ఇంగ్లీష్ మీడియం విద్యను గమనించండి. 8వ తరగతి నుంచి పిల్లలకి ఇచ్చే ట్యాబ్లు గమనించండి. పిల్లలు బడికి పంపిస్తే ఇచ్చే అమ్మఒడి పథకాన్ని గమనించండి. ఈ రకంగా పేద పిల్లలు బడులకు వెళ్ళి చదువుకొని ఇంగ్లీష్ మీడియం చదువుకొని గొప్ప గొప్ప చదువు చదవాలా, ప్రయోజనం కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విద్య విషయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. మరి ఇటువంటి సంస్కరణలు ఆయన తీసుకొచ్చారు. అదేవిధంగా వైద్యం విషయంలో కూడా అనేక సంస్కరణలు. గతంలో ఆరోగ్యశ్రీ కింద మహా అయితే 700 జబ్బులు ఉండేవి. ఈరోజు ఆరోగ్యశ్రీ కింద 3600 జబ్బులు ఆరోగ్యశ్రీ పథకంలో కవర్ అవుతున్నాయి. నెట్వర్క్ హాస్పిటల్
చేరలేని పరిస్థితి. మరి వాలంటీర్ సిస్టమ్ ద్వారా, గ్రామ సచివాలయాల ద్వారా ప్రతి కామన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి సామాన్యుడు కూడా చేరలేని పరిస్థితి. మరి ఇటువంటి బలంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈ సంక్షేమ రాజ్యం, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ రాజ్యం, సంక్షేమ పాలన తప్పకుండా కొనసాగాలని చెప్పి, తప్పకుండా కొనసాగాలని చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మరి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఇందాక మరి అన్న కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా నుంచి ఎప్పుడూ చట్టసభ గతంలో బీసీ సోదరులను, యాదవ్ సోదరులను, ముఖ్యంగా యాదవ్ సోదరులను పంపించిన దాఖలాలు లేవు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి రమేష్ ను ఎమ్మెల్సీగా చేసి చట్టసభకు పంపించే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే అటువంటి ప్రాముఖ్యత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వర్గంలో.
ఇటువంటి జగనన్న పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ అందరి అండదండ, మీ అందరి మద్దతు మనస్ఫూర్తిగా ఉండాలని, ఇటువంటి సంక్షేమ పాలన కొనసాగేందుకు మీ అందరి మద్దతు సంపూర్ణంగా ఉండాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ మనం చేసుకుంటూ, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాపు అవినాష్ రెడ్డికి గతంలో మీరు అందించిన ఆదరణ, అభిమానం మళ్ళీ ఈ ఎన్నికల్లో కూడా అదే ఆదరణ, అంతకు మించిన ఆదరణ, అంతకు మించిన ఆశీస్సులు మా ఇద్దరికి అందించవలసిందిగా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా పేరు పేరున ప్రతి అన్నదమ్ముని, ప్రతి అక్క చెల్లెలు పేరు పేరున మనవి చేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.